మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా ఈజీగా, టేస్టీగా, అలాగే హెల్తీగా ఉండే thotakura pesarapappu ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ thotakura pesarapappu ఫ్రైని తయారు చేసుకుని ఇంటిల్లిపాది ఆస్వాదించండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ ఫ్రై కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో సుమారుగా one and half tablespoon వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని వీటిని కాస్త చిటపట్లాడినిద్దాం. ఆవాలు జీలకర్ర ఈ విధంగా చిటపట్లాడిన తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఈ విధంగా కచ్చాపచ్చగా దంచి వేసుకుందాం. అదేవిధంగా రెండు ఎండుమిర్చి కూడా ఈ విధంగా తుంచేసి వేసుకుందాం. వేసుకొని వీటిని జస్ట్ వన్ మినిట్ పాటు మీడియం టు లో ఫ్లేమ్లో అయితే వేగనిద్దాం. ఇలా వన్ మినిట్ పాటు వేగిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా తరిగింది ఇదంతా వేసేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయలు వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఒక గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పు ఒక గుప్పెడు వరకు వేసుకుందాం. వేసుకొని జస్ట్ దీన్ని వన్ మినిట్ పాటు ఈ విధంగా కలుపుతూ వేయించుకుందాం. చూసారు కదా, పెసరపప్పు ఒక్క నిమిషం పాటే, మరీ ఎక్కువైతే వేగక్కర్లేదు, ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఐదు కట్టల లేత తోటకూరను తీసుకొని బాగా కడిగి శుభ్రం చేసేసుకున్న తర్వాత ఈ విధంగా సన్నగా తరిగేసుకోండి. ఈ సన్నగా తరిగిన తోటకూర మొత్తాన్ని అయితే ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని దీన్ని అంతటిని జాగ్రత్తగా మెల్లగా పైకి కిందకి కలుపుదాం. కాసేపు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనిద్దాం. చూసారు కదా, కాసేపు అయితే ఇదంతా మగ్గింది చూడండి. ఓకే, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు, మరి ఎక్కువ వద్దండి, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాం. వేసుకొని జస్ట్ ఒకసారి బాగా కలిపేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ పాటు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. వన్ మినిట్ పాటు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో జస్ట్ కాస్తంత నీరు, ఓకే, ఒక టేబుల్ స్పూన్ వరకు నీరు వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుని జస్ట్ వన్ మినిట్ పాటు మగ్గనిచ్చి వేడివేడిగా సర్వ్ చేసేసుకుందాం. వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా టేస్టీగా హెల్దీ హెల్దీ పెసరపప్పు తోటకూర ఫ్రైని అయితే తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ పెసరపప్పు తోటకూరని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి.